అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ నందికేశుడు నవ్వాడు. వరాలమ్మగారు, విశాలాక్షమ్మగారు వదిన మరదళ్ళు. విశాలాక్ష్మి భర్తకి అక్క వరాలమ్మగారు. వరాలమ్మగారి అసలు పేరు వరలక్ష్మి. చిన్నప్పుడు వరాలు అని పిలిచే ఆ పేరు పెద్దయ్యాక వరాలమ్మగా స్థిరపడింది. ఇద్దరి ఇళ్లకి మధ్యన నాలుగే ఇళ్ల దూరం. నిప్పుని కూడా కడిగి ఇంట్లో పెట్టుకునే ఆచారము మడి ఇద్దరికీను. దానికి తోడు ఎక్కడలేని చాదస్తము. వయసులో పెద్దదవడం వల్ల వరాలమ్మగారికి మరీను. ఆవిడ ఎంత చెప్తే అంత ఆవిడ తమ్ముడికి మరదలికీను. అందుకే దాదాపు కుటుంబం అంతా ఆవిడ మాట మీదే నడుస్తుంది. ఆవిడది తమ్ముడిది కూడా. వదిన మరదళ్ళు ఇద్దరూ ఎంతో స్నేహంగా ఉంటారు. ఇద్దరికీ వయసులో 10 ఏళ్ళు తేడా ఉన్నా సరే, కానీ ఒకరేం చేస్తే మరొకరు తప్పకుండా చెయ్యాలన్న ఆత్రం మాత్రం ఇద్దరికీ ఉంది. వారింట్లో బూడిద గుమ్మడికాయ ఒడియాలు పెడితే వీరింట్లోనూ పెట్టాలి. ఇక్కడ పిల్లకి బంగారం గొలుసు చేయిస్తే 4 రోజుల్లో అక్కడ చేయించాలి. అలా అని అది విపరీతమైన వంతు వల్ల విరోధం వల్ల వచ్చింది కాదు. వదినగారికి అన్నీ తెలుసని, అందుకే ఆవిడ చేసినవన్నీ మంచివని విశాలాక్షి అనుకుంటే, మరదలు చిన్నది తెలివైంది, అందుకని ఆవిడ చేసేవన్నీ తను చేస్తే బాగుంటుందని వరాలమ్మగారు అనుకుంటుంది. అలా ఆరోగ్యకరమైన పోటీ మాత్రమే ఆ రెండిళ్ల మధ్య. దానివల్లే చాలా పనులు కలిసే చేస్తారు కూడా. పెళ్ళికైనా పేరంటానికైనా గుడికైనా ఇద్దరూ కలిసే వెళతారు. వీరిద్దరికీ ఉన్న మరొక ఇష్టమైన వ్యాపకం రకరకాల నోములు పూజలు చెయ్యడం. ఇంచుమించుగా నెలకోసారో మళ్ళీ మాట్లాడితే అంతకంటే తరచుగా వస్తూ ప్రజలని ఎప్పుడూ బిజీగా ఉంచే అలవాటైన పండగలు మహావైభవంగా జరుపుకోవడం మామూలే. అవి కాక ఎక్కడెక్కడి నుంచో కనుక్కుని తెలుసుకుని మరీ కొత్త కొత్త పూజలు వ్రతాలు నోములు చేస్తూ ఉండడం వాళ్ళిద్దరికీ భలే సరదా. ఆ పేరున నలుగురిని పిలవడము, వారికి వాయనాలు భోజనాలు పెట్టి సంతోషపెట్టడము అలవాటు. కొన్ని ఇద్దరూ కలిసి చేసుకుంటే కొన్ని కొద్ది రోజుల తేడాలో విడివిడిగా చేసుకునేవారు.
వీరి పుణ్యమా అని ఊరిలో వారికి నెలకి 3 భోజనాలు, ఊరి ఆడవారికి 6 పేరంటాలు. వారింట్లో సందడే సందడి. 4 రకాలు చేసుకోవాలనుకోవడం ఓ గొప్ప సరదా. సరదా ఉన్నంత మాత్రాన చాలా, అందరికీ సాగద్దు, అదృష్టం వారిది అనుకునేవారు ఊరివాళ్ళు. ఏ పూజైనా సరే, నోమైనా సరే 4 వేళ్ల వెడల్పు జరి ఉన్న కంచిపట్టు చీరలు కట్టుకుని ఎంతో సందడిగా చేసుకునేవారు. అది మాట్లాడకుండా అందరికీ పసుపు కుంకాలు పంచే కైలాసగౌరీ నోమైనా సరే, మహావైభవంగా చేసుకునే లక్షవత్తుల నోమైనా సరే, ఇద్దరికీ ఎప్పుడూ చెదిరిపోని ఉత్సాహం. 16 ఫలాలు, మూగనోము, మోచేటి పద్మం, క్షీరాబ్ది ద్వాదశి, పువ్వు తాంబూలం, పండు తాంబూలం, ఇలా ఒకటేమిటి తమ పరిధిలో తమకు తెలిసిన నోములన్నీ చేసేశారు. శ్రావణమాసపు గౌరీ వ్రతాలు, అట్ల తద్ది ఇలాంటి వాటి గురించి చెప్పక్కర్లేదు. ఫలానా వాళ్ళు చెప్పారు సంతోషిమాత వ్రతం చేద్దామని ఒకరంటే, కేదారేశ్వర వ్రతం కూడా చేద్దామని ఇంకొకరు చెబుతారు. అలా ఒకరితో ఒకరు, ఒకరిని మించి మరొకరు చేసేస్తూ ఉంటారు. ఒకరోజు చుట్టపు చూపుగా వచ్చిన విశాలాక్షి గారి అమ్మగారు మధ్యాహ్నం భోజనం చేసి నట్టింట్లో కొంగు పరుచుకుని నడుం వాల్చి, అవునే విశాలి, నందికేశుడు నోవు చేసుకోరుటే నువ్వు మీ వదినగారును అంది. అంతే, వెంటనే విశాలాక్షి వదినగారింటికెళ్ళి, వదినా, మనం ఇన్ని నోములు నోచాం కదా, మరి నందికేశుడు నోవు పట్టద్దు, ఎలా మర్చిపోయాం ఇన్ని రోజులు, ఇవాళ మా అమ్మ గుర్తు చేసే వరకు అంది. దానికి ఆవిడ, అవును సుమా, మర్చిపోయాను, అయినా ఇప్పుడేమంత మించిపోయింది, వెంటనే పట్టేద్దాం, దానికేం మహాభాగ్యం అంది. అలా అనుకున్నదే తడవుగా మొదలుపెట్టేశారు. అంతేకాదు, శనగలు అట్లు, చిమ్మిలి పరమాన్నం అప్పాలు ఇలాంటివన్నీ విజయవంతంగా పూర్తి చేసేశారు. అలా వారి నోముల కార్యక్రమం దినదిన ప్రవర్ధమానంగా కొనసాగుతూ ఉంది. విశాలాక్షి గారి కొడుకు ఒడుగు తలపెట్టారు మాఘమాసంలో. చాలా రోజులకి ఇంట్లో జరుగుతున్న శుభకార్యం కనుక అందరినీ పిలిచారు. దూర ప్రాంతాలలోనే కాక అమెరికాలో ఉంటోన్న విశాలాక్షి గారి చిన్న చెల్లెలు కుటుంబము అందరూ వచ్చారు. ఇల్లంతా బంధుమిత్రులతో కళకళ్లాడిపోతోంది.
ఒడుగు మరో 3 రోజుల్లో ఉందనగా అప్పుడొచ్చింది వరాలమ్మగారికి ఆలోచన. వారిద్దరికీ నందికేశుడు నోములో మిగిలిపోయిన పెసర పుణుకులు కూడా ఈ వడుగులో చేసేసుకుంటే ఆ తర్వాత ఉద్యాపన చేసేసుకోవచ్చు కదా అని. పట్నాలలో ఉన్నవారికి ఈ పూజని చూపించినట్టు ఉంటుంది, అందరూ ఉండడం వల్ల సరుకు తొందరగా చెల్లిపోతుంది అని ఆవిడ ఆలోచన. ఇద్దరూ కలిసి చేసేసుకోవచ్చు, ఒకేసారి అయిపోతుంది అని విశాలాక్షి గారు కూడా వదినని సమర్థించింది. వడుగు రేపనగా చేసేసుకుంటే బాగుంటుంది అని నిర్ణయించుకున్నారు. ఆ రోజు రాత్రి అంకురార్పణ, తర్వాత రోజు వడుగు. పూజకి ఫలహారాలకి కావలసిన సరంజామా సమకూర్చుకోవడం, గురువుగారిని పిలవడం, ఇల్లంతా దులిపి కడిగించటం వగైరాలతో ఆ రోజంతా ఎలా గడిచిందో తెలియకుండానే గడిచిపోయింది. ఒక్కొక్కరికి 5 సేర్ల చొప్పున 10 సేర్ల పెసరపప్పు నానబెట్టారు. ఇంచుమించుగా 11 కిలోల దాకా ఉండొచ్చు అది ఇప్పటి లెక్కల ప్రకారం. అది బాగా నాని మర్నాడు పూజనాటికి పెద్ద గంగాళం నిండిపోయి ఇంకో పెద్ద కళాయిలో కూడా నిండా వచ్చింది. అయ్య బాబోయ్, ఎంత పప్పు ఏమిటి, పొరపాటున తలో 10 సేర్లు పోసేసామా మన ఆత్రంలో అని అనుమానం వచ్చింది వాళ్ళిద్దరికీ. అది చూసేసరికి కొంచెం భయం వేసినా, ఆ చుట్టాలందరూ ఉన్నారు, ఊరి వాళ్ళు ఉన్నారు, చెల్లిపోతుంది అని సమాధానం చెప్పుకున్నారు వదినా మరదళ్ళు ఇద్దరు. నందికేశుడి నోవంటే చేసిన వంటంతా సూర్యాస్తమయం అయ్యే లోపల గడప దాటకుండా బ్రాహ్మల కుటుంబాలు మాత్రమే భోంచేయాలి. అప్పుడే అది సలక్షణంగా పూర్తయినట్టు. లేకపోతే మళ్ళీ చేసుకోవాల్సి రావచ్చు. తామిద్దరూ పూజలోనూ వడుగు పనుల్లోనూ తీరిక లేకుండా ఉంటారు కనుక ఇంట్లో వాళ్ళందరికీ ఫలహారాలు పెట్టి నోమంతా సక్రమంగా పూర్తి చేయించే బాధ్యత నిర్వహించడానికి ఎప్పుడూ సరదాగా చురుగ్గా ఉండే వరాలమ్మగారి మూడో కూతురు పూర్ణని, విశాలాక్షి గారి పెద్ద కోడలు ప్రమీలని ఎన్నుకున్నారు. ఉపనయనానికి వచ్చిన బంధువులు ఇద్దరిళ్ల వాళ్ళు కలిపి దాదాపు 60 మంది దాకా ఉన్నారు. ఎప్పటెప్పటివో కబుర్లు, చిన్ననాటి సంగతులు, ఊరి ముచ్చట్లు, వీటన్నింటితోనూ ఇల్లంతా హోరెత్తిపోతోంది. పల్లెటూరిలో జరిగే ఏ వేడుకైనా ఎంతో సందడిగా ఉంటుంది. ఇప్పుడు అంతే. తెల్లవారుతూనే వచ్చారు వంట బ్రాహ్మడు కామయ్య గారు. ఆయనకి తోడుగా వచ్చే ఆయన అక్కయ్య సుబ్బమ్మ గారు.
పెద్ద రుబ్బురోలు దగ్గర కూర్చుని చకచకా రుబ్బడం మొదలుపెట్టింది సుబ్బమ్మగారు. దట్టంగా అల్లం, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసి మెత్తగా రుబ్బి మొదటివాయి అన్నగారికి అందించింది. ఆయన వేడివేడిగా పుణుకులు వేయడం మొదలుపెట్టాడు. పూర్ణ, ప్రమీల వచ్చిన చుట్టాలందరినీ కాళ్ళు కడుక్కోండి, పెసర పుణుకులు తిందురుగాని, వేడివేడిగా తయారుగా ఉన్నాయి అని లేవదీశారు. అందరినీ వరుసగా కూర్చోబెట్టి అరిటాకుల్లో వేడివేడి పుణుకులు, దానికి తోడు పుట్నాల పప్పు పచ్చడి, కొబ్బరి పచ్చడి కలిపి వడ్డించారు. తిన్నవాళ్ళందరూ అబ్బా ఎన్నాళ్ళయిందో ఇలాంటి పుణుకులు తిని, భలే ఉన్నాయి వేడివేడిగా కారంగా అని, పిండి అంత మెత్తగా రుబ్బితే పుణుకులు అంత బాగా వస్తాయి అని మెచ్చుకుంటూ తిన్నారు. అక్కడితో ఆగకుండా వీటితో మజ్జిగ పులుసు పెడితే అమోఘంగా ఉంటుందని ఒకరు, ఉల్లిపాయలు టమాటాలు వేసి పల్చగా చింతపండు పులుసు పొంగించి అందులో వీటిని వేసి ఆ పులుసుని అన్నంలో కలుపుకుని తింటే ఇంకా బాగుంటుందని మరొకరు, ఇలా సరదాగా కబుర్లు చెప్పుకున్నారు. మొదటిసారి కనుక అందరూ ఉత్సాహంగా ఉన్నారు, తిన్నారు. మెత్తగా రుబ్బినందుకు సుబ్బమ్మ గారిని, చక్కగా దోరగా వేయించినందుకు కామయ్య గారిని మెచ్చుకున్నారు. నోము చేసుకుంటున్న వాళ్ళు, పంపకానికి ఒప్పుకున్న వాళ్ళు మాత్రం హమ్మయ్యా ఒక వంతు అయింది ఇప్పటికి, ఇలాగే మిగతా 3 వంతులు కూడా పూర్తి చేసి వ్రతం చెడకుండా ఫలం దక్కేలా చెయ్యమని ఆ నందికేశుడికి మనసులోనే దండం పెట్టుకున్నారు. చేతి వేళ్ల నుంచి మోచేతి దాకా కొబ్బరి నూనె రాసుకుని చెయ్యి మర్దనా చేసుకుని తను 4 పుణుకులు తిని ఓ గంట గడిచాక మళ్ళీ పప్పు రుబ్బడం మొదలుపెట్టింది సుబ్బమ్మగారు. 11-12 గంటలప్పుడు మళ్ళీ మరొక 2 వాయిలేశారు. మళ్ళీ అందరినీ పుణుకులు తినడానికి పిలిచారు. ఈ పూటకి ఇవే తినేసి కొద్దిగా చారు అన్నం పెరుగన్నం తినేస్తే సరిపోతుందని నోము నోచుకున్నవారు వడ్డించేవారు తీర్మానించారు. రెండోసారి కొద్దిగా జోరు తగ్గినా కడుపులో తిరుగుతున్న ఎలకలని, ఆకలని గోల పెడుతున్న ఆత్మారాముడిని సమాధానపరచడానికి, పుణుకులకి న్యాయం చేయడానికి కొందరు ప్రయత్నించారు. పొద్దున్న తిన్నవే ఇంకా అరగని వారు మా వల్ల కాదు, కొంచెం అన్నం పెట్టేయండి అన్నారు. అప్పుడే తినగా తినగా గారెలు చేదని ఊరికే అన్నారా మరి? ఒక పక్కన వడుగు ప్రయత్నాలు, మరొక పక్క పుణుకులు, మహాజోరుగా సాగుతోంది హడావుడి. ఒక గంటన్నర సేపు నడుం వాల్చిన సుబ్బమ్మగారు మళ్ళీ పప్పు రుబ్బడానికి ఉపక్రమించింది.
అప్పటికి పుణుకుల మోజు తీరిన ఇంట్లో జనం ఆవిడ్ని చూసి, కర్ణుడు కవచకుండలాలతో పుట్టినట్టు ఈవిడ రుబ్బుడు పత్రం పట్టుకుని పుట్టిందా ఏమిటి అని అనుకున్నారు కొంత విసుగ్గా. ఆ మాట ఆవిడతో అంటే అందులో వ్యంగ్యాన్ని గుర్తించని ఆ అమాయకురాలు, మరే నర్రా, అందరూ అలాగే అంటారు, ఏమిటో చిన్నప్పటి నుంచి నాకు రుబ్బడమన్నా విసరడమన్నా చాలా ఇష్టం. అసలు నేను మా చెల్లెలు చెల్లాయమ్మ కలిశామంటే 4 కొంచాల పప్పు 2 గంటల్లో రుబ్బి పారేస్తాం అంది తేలిగ్గా చప్పరిస్తూ. ఇందాక వాయలో కారం జీలకర్ర సరిపోయాయా, ఇంకొంచెం వేయమంటారా అని అడుగుతుంటే తలలు కొట్టుకున్నారు. ఆవిడ మిషన్ రుబ్బినట్టు రుబ్బేయడము, కామయ్య గారు అలా అధాట్టుగా అలవోకగా పుణుకులు చకచకా వేసేయడము చూస్తూ ఉండగానే జరిగిపోయాయి. క్షణంలో మాయాబజార్ సినిమాలో గారెలు బూరెలు ప్రత్యక్షమైనట్టు 3-4 పెద్ద స్టీలు బేసిన్ల నిండా పుణుకులు తయారైపోయాయి. పెసర పుణుకులు అంటూ నిన్నంతా ఉత్సాహంగా గంతులేసిన పిల్లలు ఆ వైపుకి రావడమే మానేశారు. అప్పటికి టైము 3 అయ్యింది. నందికేశుడు నోము ప్రసాదం తినడానికి రమ్మని పిలిచిన ఊరివారందరూ మెల్లిమెల్లిగా రావడం మొదలుపెట్టారు. వాళ్ళందరికీ వడ్డనలు, పలకరింపులు, అదో హడావుడి. వచ్చిన వాళ్ళు వస్తున్నారు, తిన్నవాళ్ళు తింటున్నారట. సరుకు చూస్తే అలాగే ఉందిట. ఇంకా బుట్టల్లో పప్పు అలాగే ఉంది. ఇదంతా ఎప్పటికి పూర్తయ్యేను అని మెల్లిగా బెంగ మొదలైంది వదిన మరదళ్ళకి. ఇంట్లో జనమేమో పుణుకులలో పు అనగానే తల్లి మాకు చాలు, అమ్మా మాకొద్దు అనేస్తున్నారు. ఇప్పుడు వేసినవి పూర్తయితే 3 వంతుల పప్పు పూర్తవుతుంది. ఇంకా ఒక వంతు ఉండనే ఉంది. దాన్నేం చెయ్యాలి? సూర్యాస్తమయం అయ్యే లోపల అది కూడా పూర్తయిపోవాలి. అందరికీ అప్పుడు దిగులు పట్టుకుంది. ముఖ్యంగా విశాలాక్షి గారికి, వరాలమ్మ గారికి. ఇంత నోము నోచి ఇది ఫలించకపోతేనో అని దిగులు. ఇద్దరు కుర్రాళ్లని సైకిళ్ళిచ్చి పురమాయించగా అగ్రహారం, పేరూరు, కొంకాపల్లి స్కూళ్లలోని బ్రాహ్మల పిల్లలందరినీ వెంట పెట్టుకొచ్చారు. వాళ్ళందరికీ దగ్గరుండి ఆప్యాయంగా వడ్డించి తలో పావలా దక్షిణలిచ్చి మరీ పంపించారు. ఆడవాళ్లకి తాంబూలాలు అవ్వీను. ఇదంతా పూర్తయ్యేసరికి 4:30 దాటింది. అప్పటికి అంకురార్పణ చేయడానికి గురువుగారు వచ్చేశారు. దానితో ఒకటే హడావిడి.
పప్పు రుబ్బడమే తన జీవిత పరమావధి అన్నట్టు, ఈ మిగిలింది మరో 2-3 వాయిలు అవుతుందేమో, రుబ్బేయమంటారా అమ్మా అని సుబ్బమ్మగారు ఓ పక్కన, ఈ పుణుకులు మా ప్రాణానికి వచ్చాయన్న పిల్లల విసుగు చిరాకులు మరొక పక్కన, ఈ మధ్యన ఏం చెయ్యాలా అని ఆత్రం. మొత్తానికి కలగా పులగంగా ఉంది ఇల్లంతా. ఇంతలో వరాలమ్మగారి అత్తగారి చెల్లెలు, అయ్యో అంత కంగారు పడతారెందుకర్రా, సూర్యాస్తమయం అయ్యే లోపల మనుషులు దొరక్కపోతే ఆవుకి పెట్టవచ్చు, గోమాత ఎంతో పుణ్యం, నోముకి తప్పకుండా పనికొస్తుంది అన్నారు. అమ్మయ్యా, ఈ మాట చెప్పి ఈ పెద్దావిడ మా నెత్తిన పాలు పోసింది అనుకున్నారు ప్రమీల పూర్ణ. కానీ ఆవులు అని వాళ్ళేదో అనబోయేంతలో, అయితే రుబ్బేయమంటారా, పాపం ఆవులకి కారం అవుతుందేమో, పచ్చిమిరపకాయలు వెయ్యనులేండి, ఎప్పుడూ ఉప్పు కారం లేని గడ్డే కదా తింటాయి అని సుబ్బమ్మగారు అందుకుంది. అందరూ గొల్లు నవ్వారు ఆవిడ మాటలకి. ఈవిడ రుబ్బుడు గోలేమిట్రా బాబు అని ముందు విసుగొచ్చిన. అలా నవ్వుతారేమర్రా, నేనేం తప్పు మాట అన్నాను? పాపం నోరులేని మూగజీవాలు, వాటి ఆలనా పాలన మనమే కదా చూడాలి అందావిడ మరింత అమాయకంగాను ఉక్రోషంగాను. ఇదిగో సుబ్బమ్మ, ఆవులకి పుణుకులు పచ్చళ్ళు వేసి పెట్టక్కర్లేదు, తాటాకు బుట్టలో పెట్టి నానవేసిన పప్పు పెట్టేయవచ్చు, అవి తినేస్తాయి అన్నారు సలహా చెప్పిన మా అమ్మగారు. ఆవిడ మాట అనడం ఆలస్యం, పెరట్లోంచి 4 ఆవుల్ని తులసమ్మ దగ్గరికి తీసుకొచ్చి నూతి నీళ్లు తోడి వాటికి స్నానం చేయించి ముఖానికి పసుపు బొట్టు పెట్టారు విశాలాక్ష్మి వరాలమ్మగారు. వాటి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకుని మిగిలిన పప్పుని 4 తాటాకు బుట్టల్లోకి దేవి భక్తిగా వాటి ముందు పెట్టారు. అంకురార్పణ వడుగు హడావిడి కాసేపు మర్చిపోయి ఇంటిలిపాది ఆ 4 ఆవుల చుట్టూ గుంపుగా దడికట్టి ఏదో సినిమా షూటింగ్ చూసినట్టు చూడడం మొదలెట్టారు. పట్నాల నుంచి వచ్చిన చుట్టాలకి వారి పిల్లలకి మరీ విచిత్రంగా ఉంది తంతు. గోవుమాలక్షికి కోటి దండాలు అన్నట్టు కోటి దండాలు పెట్టాం. అమ్మా గోమాతల్లారా, శ్రీ మహాలక్ష్ముల్లారా, మా పాలిట కోరిన వరాలనిచ్చే కామధేనువులై ఈ ఫలహారం కానివ్వండి అని దండాలు పెట్టారు వరాలమ్మగారు విశాలాక్షి గారు.
మొదట ఆ ఫలహారానికి ఈ ప్రజల తీరుకి కొద్దిగా బెదిరినా ఆ ధేనువులు వారిద్దరినీ కరుణించి మెల్లిగా తినడం మొదలుపెట్టాయి. వాటికి కూడా ఇంట్లో వారిలాగే మధ్యలో బోర్ కొట్టేస్తే అన్న భయం ఒక పక్క, ఇవి పూర్తిగా తినకపోతే ఆవు ముట్టిన పప్పుతో మళ్ళీ ఇంకేం చెయ్యలేం కదా అన్న బెంగ మరొక పక్క పీడిస్తోండగా, భయపడుతున్న నోము నోచుకున్న వాళ్ళిద్దరినీ కరుణించి పాపం వారికి వరప్రదానం చేసినట్టుగా ఆ నాలుగు గోమాతలు తాపీగా పెసరపప్పు ఫలహారం ముగించాయి. ఈ కార్యక్రమం పూర్తయ్యేసరికి పొద్దున్నుంచి డ్యూటీ చేసి అలిసిపోయిన సూర్యభగవానుడు వీళ్ళందరి తలల మీదుగా వెనక్కి పాక్కుంటూ సెలవు తీసుకున్నాడు. అప్పటి వరకు ఊపిరి బిగబట్టుకుని కూర్చున్న వదినా మరదళ్ళిద్దరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఆవులకి కొంచెం వెల్లుల్లిపాయ ఇంగువ నూరి పెట్టమనండి కాపుతో, లేకపోతే పెసరపప్పుకి కడుపు ఉబ్బిపోతే కష్టం, పొద్దున్న పాలివ్వవు సరికదా ఫెడేలును తనినా తంతాయి అని సలహా చెప్పారు ఆవుకి పెడితే పనికొస్తుందన్న మామగారు. మాకు కూడా అలాంటి చిట్కా ఏదైనా చెప్పు మామ అన్నారు అప్పటికే పుణుకులు కడుపులో పని చూపుతున్న ఇంటివాళ్ళు. ఏముందర్రా, కొంచెం వాము జీలకర్ర బుగ్గన పెట్టుకుని ఆ నీరు మింగుతూ ఉండండి, ఎక్కడి కడుపు నొప్పి అక్కడికి పారిపోతుంది అన్నారావిడ నవ్వుతూ. అమ్మయ్యా, తలపెట్టినందుకు పని పూర్తయింది దేవుడి దయవల్ల అనుకున్నారు వదిన మరదళ్ళిద్దరూ మిగిలిన పూజ పూర్తి చేస్తూ. నా చేత్తో ఎప్పుడు పప్పు రుబ్బినా ఆ వంట పూర్తిగా చెల్లుబడి అవ్వడం తప్ప మిగలడం అన్న మాటే లేదు అని సుబ్బమ్మగారు చెప్పుకుంది గొప్పగా. అంతేకాదు, రాత్రి భోజనంలోకి పచ్చడి రుబ్బడం మొదలుపెట్టేసింది కూడా. ఆర్భాటంగా అంకురార్పణ ఏర్పాట్లు మొదలయ్యాయి వెంటనే. 10 వీసల పెసరపుణుకులు నోము పేరిట వేయించుకుని తను ఒక్కటీ తినకుండానే అందరికీ పెట్టి ఆ వదిన మరదళ్ళని వ్రతభంగం కాకుండా కాపాడిన నందికేశుడు మాత్రం ముసిముసిగా నవ్వాడు ఈ ప్రహసనాన్ని చూసి. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.